హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra Thar four by four manual అయితే మాన్యువల్ గేర్స్ ఉన్నటువంటి తార్ అయితే తీసుకురావడం జరిగింది. హర్యానా తార్ అండి. ఈ తార్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో కూడా కార్ బజార్ అయితే ఉందండి. ఈ తారు అదర్ స్టేట్ కారు కాబట్టి వీటికైతే ఫైనాన్స్లు అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై అండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మోడల్, రెండు వేల ముప్పై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. డీజిల్ కార్ అండి ఈ కార్ చూసుకున్నట్లయితే. అలాగే మాన్యువల్ గేర్స్ అండి, ఫోర్ బై ఫోర్ అండి. అలాగే ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకి అయితే మారింది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే ఇద్దరు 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 ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. జావు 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 కుछ भी नहीं. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ రెండు కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే ఫోర్ సీటర్ తార్ అండి. ఈ తార్ చూసుకున్నట్లయితే దాదాపుగా సీట్ కవర్స్ వందకు తొంభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ అండి. ఒకసారి తారు మొత్తం చూపిస్తాను. ఇక్కడ ట్రాఫిక్ కూడా హెవీగా అయితే ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ తారు కాస్ట్ చూసుకున్నట్లయితే పది లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. పది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. చూడొచ్చు, బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ దాదాపుగా తొంభై వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చండి. కార్ యొక్క left side left side look చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఫో ఫోర్ బై ఫోర్ అండి, ఫోర్ సీటర్ తార్ అండి. అలాగే టైర్ ఇది స్టెప్నీ టైరు వందకు వంద శాతం ఉంది. రీసెంట్గా పంచర్ అయితే వేపించారు. వందకు వంద శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కా చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. డోర్స్ కానీ పిల్లర్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క బ్యాక్ లుక్ చూడొచ్చు. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse parking sensors, reverse camera ఉంది. డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, right side look right side look కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూడొచ్చండి. ఫ్రంట్ వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ డెబ్బై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. టూ పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. చూడొచ్చు, ఫోర్ సీటర్ అండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అని చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఏసీ కూడా చిల్ చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే గేర్స్లో కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఫోర్ బై ఫోర్ అండి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. రీడింగ్ చూడొచ్చు, యాభై నాలుగు వేలు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. రెండు వేల రెండు వేల ఇరవై తారండి, మహేంద్ర తార్. ఇది చూసుకున్నట్లయితే ఫోర్ బై ఫోర్, రీడింగ్ వచ్చేసి యాభై నాలుగు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరు పేరు మీదకైతే మారిందండి. కాస్ట్ చూసుకున్నట్లయితే పది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.